అందరికీ జై శ్రీరామ్. హిందూ రాష్ట్ర సమన్వయ సమితి నేతృత్వంలో వివిధ హిందూ సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్ ఎండోమెంట్ కమిషనర్ గారిని కలవడానికని రావడం జరిగింది. ఇక్కడ అడిషనల్ కమిషనర్ కృష్ణవేణి గారిని కలిసి బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవాలయంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల గురించి, అక్కడ 150 రూపాయల అక్షరాభ్యాసం టికెట్కి ఇస్తున్నటువంటి ఉచిత లడ్డు ప్రసాదము కూడా నిలిపివేస్తున్నాము అని చెప్తున్నటువంటి అంశం గురించి ఉండొచ్చు. అలాగే అక్షరాభ్యాసాన్ని ఉచితంగా చేయాలనేటువంటి ఒక అంశము, 500 గ్రామ్స్ లడ్డూకి 100 రూపీస్ ఉండేది, దాన్ని 150 రూపాయలకి పెంచుతాము అని చెప్పినటువంటి అంశాలు. అలాగే అక్కడ అన్నదానం ఏదైతే ఉందో అన్నదానము కూడా చాలా నాణ్యత లేనటువంటి దొడ్డు బియ్యం అని వాళ్ళు వండి అక్కడ పెడుతున్నారు. ఈ అన్ని అంశాల గురించి చర్చించడం జరిగింది. ప్రధానంగా రెండు డిమాండ్స్ మనం చేశాం ఇక్కడ. అక్షరాభ్యాసాన్ని సరస్వతి అమ్మవారి దేవాలయంలో ఉచితంగా చేయాలి. ఎందుకంటే అక్షరాభ్యాసం అనేటువంటిది మన హిందువులకి ఒక ఆచారము, ఒక సెంటిమెంట్ అన్నమాట. అక్షరాన్ని అమ్ముకోకూడదు అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ డిపార్ట్మెంట్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుండి అక్షరాభ్యాసాన్ని బాసర దేవాలయంలో ఉచితంగా చేయాలి. రెండవ డిమాండ్ వచ్చేసి ఈ ఒక 150 రూపాయల అక్షరాభ్యాసం టికెట్కి ఏదైతే ఉచితంగా లడ్డు ప్రసాదం ఇస్తున్నారో అది ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ ఒక నిర్ణయానికి వాళ్ళు కట్టుబడి ఉండాలని చెప్పేసి చేస్తున్నాము. 7 రోజుల గడువు ఇవ్వడం జరుగుతుంది. 7 డేస్ లోపల దీనికి మీరు నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాము. అన్ని హిందూ సంస్థలు, స్వామీజీలు అందరినీ కూడా మేము సంఘటితం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.